నమస్తే, ఐఎన్బి న్యూస్ కి స్వాగతం. అన్నమయ్య జిల్లా రాజంపేట గీతాంజలి డిగ్రీ కాలేజీలో ఈనాడు అధినేత చెరుకూరి రామోజీరావుకు రాజంపేట నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న సుగావాసి బాలసుబ్రహ్మణ్యం మాట్లాడుతూ రామోజీరావు మొదటి పేపర్ బాయ్ గా మొదలుకొని పచ్చర్లు అమ్ముతూ స్వయం కృషితో అభివృద్ధిలోకి వచ్చాడని, ఆయన చేయని వ్యాపారాలు అంతులేవని, మార్గదర్శి చిట్ ఫండ్, ప్రియా పచ్చర్లు, ఈనాడు, ఈటీవీ న్యూస్ అధినేతగా ప్రపంచంలోనే ప్రఖ్యాత గాంచిన రామోజీ ఫిలిం సిటీ నిర్మాణం, తొంభై ఎనిమిది సినిమాలకి నిర్మాతగా ఘనత రామోజీరావుది అని, రాజకీయ గురువుగా ఆయన అంత గొప్ప వ్యక్తిగా ఎదిగారన్నారు. ఈ కార్యక్రమంలో Geetanjali N V Ramana, advocate Lakshmi Narayana, doctor Sudhakar, T D P నాయకులు, కార్యకర్తలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
దయచేసి అందరూ కూడా అవసరమైతే చైర్స్ ముందర వేసుకోండి. బాస్ రామోజీరావు గారు అంటే ఒక కళ, రామోజీరావు ఒక మార్గదర్శి, రామోజీరావు అంటే ఒక యంత్రంతో సమానం. రామోజీరావు పడ్డ కష్టం, రామోజీరావు స్థాపించిన పరిశ్రమలన్నామా లేదా ఇతర సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలనేమా ఆయనకు మించి ఈ మన భారతదేశంలో అతి తక్కువ మంది చేసి ఉంటారు. దాంట్లో ఆంధ్రప్రదేశ్లో ఆయన మించిన వాళ్ళు లేరు అని మనం అనొచ్చు. ఒక్కసారి మా మధుర క్షణాలు ఒక్కసారి లేచి నిలబడవలసిందిగా కోరుకుంటున్నాం. అందరూ కూడా నివాళి అర్పిస్తున్నారు. నివాళి క్లాస్ వద్దులేమ్మా, సైలెంట్గానే ఉంది.
మౌన ప్రబోధాలు జగతికి ప్రాణాలు, ప్రగతి రథ చక్రాలు, నీ ఉషా కిరణాలు.
పేరు పేరున తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన రామోజీరావు గారి గురించి మనందరం కూడా చిన్నప్పటి నుంచి వింటూ ఉంటాం. ఈనాడు, ప్రియ, మార్గదర్శి, ఈ పేర్లన్నీ కూడా తెలుగు రాష్ట్రాల్లో ప్రతి వ్యక్తికి తెలిసిన పేర్లు. అవి ఎంతోమందిని ఉత్తేజం చేసిన పేర్లు, ఎంతోమందికి ఆదర్శము, మార్గదర్శనం కూడా. మనం చిన్నప్పటి నుంచి కూడా పేపర్ అంటే ఈనాడు. ఇంతకుముందు అంటే సోషల్ మీడియా వచ్చింది, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా వచ్చాయి. మేము చదువుకునేటప్పుడు, మన పెద్దలు చదివినప్పుడు ఏదైనా న్యూస్ అంటే ఈనాడు.
రామోజీ రామోజీరావు గారు మన మధ్యలో లేరు, ఆయన పరమపదించారు. ఆయన యొక్క లేని లోటు అనేటటువంటిది తెలుగు జాతి ఉండేటటువంటి తెలుగు వారందరి హృదయాల్లోనూ చాలా బాధగా ఉండేటటువంటి ఒక ఘట్టం. తర్వాత ఒక సామాన్యమైన వ్యక్తి ఒక మహనీయుడిగా, ఒక అసాధారణమైన వ్యక్తిగా పద్మభూషణ్ విభూషణ్ స్థాయికి ఎదిగి ఈనాడు అనేటటువంటి సంస్థను ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క విజ్ఞానాన్ని ధర్మబద్ధంగా ఉండేటట్టు ఉండాలా నా జీవితం. ఆయన జీవితంలో ఆశయం ఏమిటంటే లాస్ట్ మినిట్ వరకు కూడా నేను పని చేస్తూ చనిపోవాలని చెప్పనేటటువంటి ఆశయం కలిగిన ఒక గొప్ప వ్యక్తి.
నీతి, నిజాయితీ మరియు నిజాన్ని నిర్భయంగా పత్రికా రంగంలో రాసిన ఒక విప్లవాత్మకమైన వ్యక్తి మన రామోజీరావు గారు. ఆయన ఏ పార్టీ అధికారంలో ఉన్నా కానీ దాన్ని పట్టించుకోకుండా ప్రజలకు ఏదైతే ముఖ్యమో, ఏది చేస్తే ప్రజలకు ఉపయోగపడుతుందో దాన్ని ఎత్తి చూపుతూ ఎంతటి ఒత్తిడి గురైనా కానీ, ఒక చీఫ్ మినిస్టరు ఒక ప్రధాని నుంచి ఒత్తిడి గురైనా కానీ ఆయన దాన్ని తట్టుకోగలిగి మన ప్రజానీకానికి ఏదైతే ఉపయోగపడుతుందో అది మనం పాటించాలని ఆయన ఎంతో మన నలభై సంవత్సరాల్లో ఆయన ఉండడం వల్ల మన రాష్ట్రానికి ఎంతో మేలు జరిగిందని నేను భావిస్తున్నాను.
స్మారక చిహ్నాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి వ్యక్తి. అదేవిధంగా ఆ సంస్థలో పనిచేస్తున్నారంటే సత్యం కంప్యూటర్స్లో ఏ విధంగా పనిచేస్తుంటే గర్వంగా ఫీల్ అవుతున్నారు గతంలో, ఆ విధంగా ఈనాడు సంస్థలో పనిచేస్తుంటే ప్రతి వాళ్ళు కూడా గర్వంగా ఫీల్ అవుతారు. వాళ్ళు అక్కడ పనిచేస్తున్నట్టు విలేకరు కానీ ఆ సంస్థలో పనిచేసినట్టు ప్రతి ఒక్కరు కూడా ఎంతో గౌరవంగా ఎంతో విలువతో కూడుకున్నటువంటి జాబ్గా ఫీల్ అవుతారు వాళ్ళు. అదేవిధంగా అదే సంస్థకు పేరు తీసుకొచ్చాడు, అక్కడ పనిచేసినటువంటి ఎంప్లాయీస్ కూడా పేరు తీసుకొచ్చాడు. దేశానికే గర్వంగా తెలుగు వాళ్ళు గర్వకారణం చెప్పుకుంటే రామోజీరావు గారిని తెలియజేస్తూ ఆ కుటుంబానికి మా యొక్క ప్రధాన సానుభూతిని తెలియజేస్తూ విరమిస్తున్నాను.
సభకు నమస్కారం. సామాన్య కుటుంబంలో జన్మించి దేశంలోనే అత్యున్నత స్థాయికి ఎదిగినటువంటి రామోజీరావు గారు మనందరికి ప్రతి ఒక్కరికి ఆదర్శనీయము. అంతేకాదు, అక్షరానికి సామాజిక బాధ్యత ఉందని నిరూపించిన నాయకుడు ఆయన. మంచి వ్యక్తి, గొప్ప వ్యక్తి. ఈరోజు మన మధ్య లేకపోవడం నిజంగా చాలా బాధాకరం. ఆయన పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ పొద్దు ప్రతి మండల కార్యాలయంలో రామోజీరావు గారి సభ జరపాలా అని పార్టీ నుంచి ఆదేశం వచ్చింది. ప్రతి మండల కేంద్రంలో జరిపినారు. ఎందుకు వచ్చింది? ఏం మనకు రామోజీరావు గారికి సంబంధం ఏమైంది?
అంటే మీకు గుర్తు లేదేమో, నాకు గుర్తు. మనకు రామోజీరావు గారికి, అంటే మనకంటే తెలుగుదేశం పార్టీకి రామోజీరావు గారికి విడదీయరాని బంధం ఉంది. ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు ఈనాడు పేపర్ అనేది ఎంతగా ఫోకస్ చేసిందంటే రామారావు గారిని ప్రతిరోజు మేమంతా ఆయన ఫోటోలు చూసేదానికి. ఎన్టీ రామారావు గారు చైతన్య రథం దిగి రోడ్డు పక్కన ఇడ్లీలు తింటే ఒక ఫోటో, రోడ్డు పక్కన స్నానం చేసిన ఒక ఫోటో, రామారావు గారు వ్యాన్ లోపల ఎవరితోన్నా సమావేశాలు నిర్వహించిన ఒక ఫోటో. ఈ రకంగా రామారావు గారిని పూర్తిగా ఫోకస్ చేసి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి తోడ్పడిన వ్యక్తి రామోజీరావు గారు. ఒక చర్చ జరిగినప్పుడు ఇందిరాగాంధీ గారు అన్నారు, మనల్ని ఓడించింది రామారావు కాదు, రామోజీరావు ఓడించినాడు. అంత తీవ్రంగా ఆ పత్రిక తెలుగుదేశం పార్టీ తరఫున పనిచేసినాడు కాబట్టి మన పార్టీ ఆ రోజు జరిగిన ఫౌండేషన్ తో ఈయనకు సంబంధం ఉంది కాబట్టి మనమంతా ఈరోజు సభ జరుపుకోవాలి.